అపోస్తల కార్యములు ఇరవై మూడవ అధ్యాయం పౌలు మహాసభ వారిని తేరిచూచి సహోదరులారా నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకొని చుంటేనని చెప్పాను అందుకు ప్రధాన యాజకుడైన అననీయ అతని నోటి మీద కొట్టుడని దగ్గర నిలిచి ఉన్న వారికి ఆజ్ఞాపింపగా పౌలు అతనిని చూచి సున్నము కొట్టిన గోడ దేవుడు నిన్ను కొట్టును నీవు ధర్మశాస్త్రము చెప్పున నన్ను విమర్శింప కూర్చుండి ధర్మశాస్త్రమునకు విరోధముగా నన్ను కొట్టను ఆజ్ఞాపించుచున్నావా అనను దగ్గర నిలిచి ఉన్నవారు నీవు దేవుని ప్రధాన యాజకుని దూషించదవా అని అడిగిరి అందుకు పౌలు సహోదరులారా ఇతడు ప్రధాన యాజకుడని నాకు తెలియలేదు నీ ప్రజల అధికారిని నిందింపవద్దు అని రాయబడి ఉన్నదనెను వారిలో ఒక భాగము సర్దుకయ్యులను మరి ఒక భాగము పరిసయులనై ఉన్నట్టు పౌలు గ్రహించి సహోదరులారా నేను పరిసయుడను పరిసయుల సంతతి వాడను మనకున్న నిరీక్షణను గూర్చి మృతుల పునరుద్ధానమును గూర్చి నేను విమర్శింపబడుచున్నానని సభలో బిగ్గరగా చెప్పాను అతడు అలాగు చెప్పినప్పుడు పరిసయులకును సర్దుకయ్యలకు కలహము పుట్టినందున ఆ సమూహము రెండు పక్షములు ఆయను సద్దుకయ్యలు పునరుద్ధానము లేదనియు దేవదూత అయినను ఆత్మ అయినను లేదనియు చెప్పుదురు గాని పరిసయులు రెండును కలవని ఎప్పుకొందరు అప్పుడు పెద్ద గొళ్ళు పుట్టాను పరిసయుల పక్షముగా ఉన్న శాస్త్రులలో కొందరు లేచి ఈ మనిషిని ఎందు ఏ దోషమును మాకు కనబడలేదు ఒక ఆత్మ అయినను దేవదూత అయినను అతనితో మాట్లాడి ఉంటే మాటలాడి ఉండవచ్చునని చెప్పుచు తగులాడిరి కలహం ఎక్కువైనప్పుడు వారు పౌలును చీల్చివేయుదురేమో అని సహస్రాధిపతి భయపడి మీరు వెళ్ళి వారి మధ్య నుండి అతనిని బలవంతముగా పట్టుకొని కోటలోనికి తీసుకొని రండని సైనికులకు ఆజ్ఞాపించాను ఆ రాత్రి ప్రభు అతని యొద్ నిలిచిండి ధైర్యంగా ఉండము ఎరుషలేములో నన్ను గూర్చి నీవేలాగు సాక్ష్యం ఇచ్చితివో ఆలాగున రోమాలో కూడా సాక్ష్యం ఇవ్వవలసి ఉన్నదని చెప్పాను ఉదయమైనప్పుడు యూదులు కట్టుకట్టి తాము పౌలును చంపు వరకు అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టు పెట్టుకొనిరి ఈ కుట్రలో చేరిన వారు మంది కంటే ఎక్కువ వారు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును వచ్చి మేము పౌలును చంపు వరకు ఏమీ రుచి చూడమని గట్టిగా ఒట్టు పెట్టుకొని ఉన్నాము కాబట్టి మీరు మహాసభతో కలిసి అతనిని గూర్చి మరి పూర్తిగా విచారించి తెలుసుకొనబోనట్టు అతనిని మీ యొద్దకు తీసుకొని రమ్మని సహస్రాధిపతితో మనవి చేయుడి అతడు దగ్గరకు రాకమునుపై మేము అతన్ని చంపుటకు సిద్ధపడి ఉన్నామని చెప్పిరే అయితే పౌలు మేనల్లుడు వారు పొంచి ఉన్నారని విని వచ్చి కోటలో ప్రవేశించి పౌలుకు ఆ సంగతి తెలిపాను అప్పుడు పౌలు శతాధిపతులలోనొకని తన యొక్కకు పిలిచి ఈ చిన్నవాణిని సహస్రాధిపతి యొద్దకు తోడుకొని పొమ్ము ఇతడు అతనితో ఒక మాట చెప్పవలెనని ఉన్నాడనను శతాధిపతి సహస్రాధిపతి యొక్కకు అతని తోడుకొని పోయి ఖైదీ అయిన పౌలు నన్ను పిలిచి నీతో ఒక మాట చెప్పవలనని ఉన్న ఈ నీ వద్దకు తీసుకొని పొమ్మని నన్ను అడిగనని చెప్పాను సహస్రాధిపతి అతని చెయ్యి పట్టుకొని అవతలకు తీసుకొని పోయి నీవు నాతో చెప్పుకొనవలనని ఉన్నదేమని ఒంటరిగా అడిగాను అందుకతడు నీవు పౌలును గుర్చి సంపూర్తిగా విచారింపబోనట్టు అతనిని రేపు మహాసభ యొద్కు తీసుకొని రావలెనని నిన్ను వేడుకొనుటకు యూదులు కట్టుకట్టి ఉన్నారు వారి మాటలకు నీవు సమ్మతింపవద్దు వారిలో నలభై మంది కంటే ఎక్కువ మనుషులు అతని కొరకు పొంచి ఉన్నారు వారు అతని చంపు వరకు అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టు పెట్టుకొని ఉన్నారు ఇప్పుడు నీ యొద్ద మాట తీసుకొనవలెనని కనిపెట్టుకొని సిద్ధముగా ఉన్నారని చెప్పాను అందుక సహస్రాధిపతి నీవు ఈ సంగతి నాకు తెలిపితివని ఎవనితోనూ చెప్పవద్దని ఆజ్ఞాపించి ఆ పడుచు వాణిని పంపివేశాను తర్వాత అతడు శతాధిపతులలో ఇద్దరిని తన యుద్ధకు పిలిచి కైసరయ్య వరకు వెళ్ళుటకు ఇన్నూరు మంది సైనికులను డెబ్బది మంది గుర్రపురౌతులను ఇన్నూరు మంది ఈటల వారిని రాత్రి తొమ్మిది గంటలకు సిద్ధపరచి పౌలును ఎక్కించి అధిపతి అయిన ఫేలిక్స్ వద్దకు భద్రముగా తీసుకొని పోవుటకు గుర్రములను సిద్ధపరచుడని చెప్పాను మరియు ఈ ప్రకారముగా ఒక పత్రిక రాశాను మహాఘనత వహించిన అధిపతి అయిన ఫేలిక్స్కు క్లౌదియా లూదియా వందనములు యూదులు ఈ మనిషిని పట్టుకొని చంపబోయినప్పుడు అతడు రోమీయుడని నేను విని సైనికులతో వచ్చి అతనిని తప్పించితిని వారు అతని మీద మోపిన నేరమేమో తెలుసుకొనగోరి నేను వారి మహాసభ యొద్దకు అతనిని తీసుకొని వచ్చి వారు తమ ధర్మశాస్త్ర వాదములను గూర్చి అతని మీద నేరము గాని మరణమునకైనను బంధకములకైనను తగిన నేరము అతని అందేమీయూ కనపరచలేదు అయితే వారు ఈ మనిషిని మీద కుట్ర చేయునై ఉన్నారని నాకు తెలియవచ్చినందున వెంటనే అతని నీ వద్దకు పంపించతిని నేరము మోపిన వారు కూడా అతని మీద చెప్పవలనని ఉన్న సంగతి నీ ఎదుట చెప్పుకొన ఆజ్ఞాపించితిని కాబట్టి అతడు వారికి ఆజ్ఞాపించిన ప్రకారము సైనికులు పౌలును రాత్రి వేళ అంతిపత్రికి తీసుకొని పోయిరి మరునాడు వారు అతనితో కూడా రౌతులను పంపి తాము కోటకు తిరిగి వచ్చిరి వారు కైసరయ్యకు వచ్చి అధిపతికి ఆ పత్రిక అప్పగించి పౌలును కూడా అతని ఎదుట నిలువబెట్టిరి అధిపతి ఆ పత్రిక చదివినప్పుడు ఇతడు ఏ ప్రదేశపు వాడని అడిగి అతడు కిలికియా వాడని తెలుసుకొని నీ మీద నేరము మోపువారు కూడా వచ్చినప్పుడు నీ సంగతి పూర్ణముగా విచారితునని చెప్పి హేరోదు అధికార మందిరంలో అతనిని కావలి అందంచవలనని ఆజ్ఞాపించాను